తమకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడం ద్వారానే మానవ హక్కులు సాధించుకోవచ్చని Human Rights Protection Council of India chairperson doctor Khandavalli Lakshmi పేర్కొన్నారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఎస్కేఆర్ గవర్నమెంట్ ఉమెన్స్ డిగ్రీ కాలేజీల విద్యార్థులకు మానవ హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Human Rights Protection Council of India Andhra Pradesh chairperson doctor Khandavalli Lakshmi, D L S మాజీ సభ్యులు, లీగల్ సెల్ సభ్యులు తొర్లపాటి శీతల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Human Rights Protection Council of India జాతీయ అధ్యక్షురాలు తాళ్లూరి ప్రసన్న కుమార్ ఆదేశాల మేరకు మానవ హక్కులపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
రండి. లక్ష్మీది.
ఓకే.
గాడ్ బ్లెస్ you. బాగా చదువుకో, మంచి పేరు తేవాలి. మళ్ళీ వచ్చి నీకు గోల్డ్ మెడల్ ఇవ్వాలి.
ఎస్ రాజేశ్వరి మ్యాథ్స్.
శీతల గారి గుద్దు దగ్గరికి.
Very good Lakshmi.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజుని అంతర్జాతీయంగా అంటే ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల దినోత్సవం కింద పరిగణించారు. దీని యొక్క ఆవశ్యకత ఏంటి అంటే, ఇందాక మేడం చెప్పారు ఇంట్రడక్షన్లో చెప్తూ, చాలా మందికి మన హక్కులు ఏంటనేది తెలియదు. కొంతమంది అణగారిన వర్గాల వాళ్ళు, అలాగే స్త్రీలు చదువుకోకపోవడం వల్ల వాళ్ళకి దీని మీద అవేర్నెస్ లేదు. దీని గురించి మనకి తెలియజేయడం కోసం ఏపీ చైర్మన్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఏపీ చైర్మన్ డాక్టర్ శ్రీమతి ఎల్ లక్ష్మి గారు వచ్చి ఉన్నారు. ఈమె
కమామరేట్ చేసుకుంటూ ఎవ్రీ ఇయర్ కూడా మనం మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం థీమ్ హక్కులు చాలా అణిచివేయబడటం జరుగుతూ ఉంటుంది. రైట్స్ ఏ విధంగా ఉన్నాయి అని మన యొక్క హక్కులు బట్టి చేయూత ఇస్తోంది అనేది అవగాహన కల్పించడానికి మనకి ఈ రోజున ఏది డాక్టర్ కె లక్ష్మి గారు, ఆవిడ, అలాగే పి సీతాల గారు, State Human Rights Member for Legal Cell Gangadev గారు రావాల్సి ఉన్నారు. ఈ రోజున వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఈ అధ్యక్ష A P Chairman Human Rights Commission Shrimati doctor K Lakshmi.
దీని గురించి మీకు అవగాహన కల్పించడానికి వచ్చి ఉన్నారు. కాబట్టి మేడం గారిని సాదరంగా దీని గురించి మా పిల్లలకి సందేశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
మా సిస్టర్ గారు కూడా ఇదే కాలేజీలో చదివారు, బైపీసీ. ఇంచుమించు తొమ్మిది వందల చిల్లర మార్కులు తెచ్చుకున్న అమ్మాయి గవర్నమెంట్ కాలేజీలో ఆర్థోపెడిక్ మెడిసిన్ కూడా చేసింది. నేను అందుకు ఈ కాలేజీ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే మేడం గారు రాగానే ఈ ప్రోగ్రాం పెడతామని కానీ చాలా మాకు అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా హ్యూమన్ రైట్స్ తరపు నుండి ఈరోజు స్పెషల్గా ఆహ్వానించిన సీతాల తమ్ముడు గారికి, అలాగే మా డిపార్ట్మెంట్ మేడం గారికి, వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి, మనం సహకరించిన మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు హ్యూమన్ రైట్స్ తరపు నుండి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతటికీ మూలకారకులు మా నేషనల్ చైర్మన్ గారు తాళ్ళూరి ప్రసన్న కుమార్ గారండి. ఆయన చదువుకున్న జ్ఞాని, హైకోర్టు లాయర్ గారు కూడా. ఆయన కూడా ఇలాంటి చదువుకున్న వారికి ఎంకరేజ్మెంట్ ఇవ్వడంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుంటారండి. ఆయన కోరిక మేరకు, ఆయన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం తలపెట్టారు. నేను కూడా చిన్న దాని నుంచే ఈరోజు ఇంత వృక్షంగా ఎదగడానికి ముఖ్య కారణం నాకు ధైర్యం ఎక్కువ. తమ్ముడు చెప్పినట్టు ఎవరైనా కానీ మాట్లాడితే చొక్కా చింపు కొట్టడం నాకు ఉన్న ఆనవాయితీ. అందుకే చాలా ధైర్యంగా ఉంటాను. అందుకే నేను ఈరోజు రాష్ట్ర నాయకురాలాగా, స్టేట్ నాయకులాగా ముందుకెళ్ళడానికి కారణం గౌరవ డాక్టరేట్ పొందుకున్నాను, మదర్ తెరీసా అవార్డు పొందుకున్నాను. నేను టెన్త్ క్లాసే చదువుకున్నాను. మీరందరూ కూడా ఇంకా మంచిగా చదువుకొని లాయర్గా, జడ్జిగా, డాక్టర్గా మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తున్నాను. God bless you, God bless you, God bless you. Thank you. నా మీడియా మిత్రుల వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిలవగానే వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ తరపు నుండి ఒక బుక్కు మా అందరి సమక్షంలో మా టీచర్స్కి, ప్రిన్సిపల్ మేడం గారికి అందజేయాలని, ఉమెన్స్ కాలేజీ తరపు నుండి అందజేయాలని నేను మా సార్ని అడిగినప్పుడు సార్ కూడా బుక్ ఇమ్మని చెప్పారు. ఇప్పుడు మనందరం మీ అందరికీ మీ కాలేజీ పక్షంగా మీ అందరికీ నేషనల్ చైర్మన్ గారు మా ప్రసన్న సార్ గారు మాట పిలుపు మేరకు ఈ బుక్ మన వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి, టీచర్స్కి అందజేయడం జరుగుతుంది.
నాశనం చేసుకుంటారు. కానీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే విద్యా హక్కు, మనందరికీ కూడా విద్యా హక్కు అనేటటువంటిది ఉంది కదా, ముందు బాగా చదువుకోవాలి. అది మనం మన హక్కుగా భావించి ప్రయత్నం చేయాలి. కానీ అనవసరమైనటువంటి ప్రలోభాలకి లొంగకూడదు. ఈ వయసు అలాంటిది చాలా మందికి తెలియదు. కాబట్టి తెలియక మీరు మీ భవిష్యత్తును నాశనం చేసుకునేలాగా ఎలాంటి ప్రయత్నాలు చేయొద్దు. అలాంటి కేసులు ఎన్నో ప్రత్యక్షంగా చూశారట మేడం, దాని గురించి మీకు చెప్పారు. అలాగే ఈ హ్యూమన్ రైట్స్ మీద మీకు అవేర్నెస్ కలిగించడానికి State human rights member for legal cell T Seethalu గారు వచ్చి ఉన్నారు. సార్ని కూడా దీని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చెప్పాలి, మీరు మాట్లాడితే నేను మాట్లాడతాను. జ్ఞానం ఎలా వస్తుంది? చదువుకుంటే. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, ఒక డ్రాయింగ్ వేస్తారా? ఒక బొమ్మ గీయమంటే గీయగలరా? ఒక బ్లౌజ్ కుట్టమంటే కుట్టగలరా? కానీ ఒక ఒక సబ్జెక్ట్ ఇచ్చి చదువుకో అంటే చదువుకోగలరు కదా, కరెక్టా కదా? తోటతో ఏ విద్య రాదు, కానీ అన్నిటికంటే వచ్చే విద్య ఏది అంటే చదువుకుంటే చదువు వస్తుంది. చదువు అనేటటువంటి మేధస్సు, మేధస్సుని పదును పెట్టడం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఏదో కేసులు వస్తాయి సార్, ఇదివరకు తెలుసు నాకు, నాకు నలభై రెండు సంవత్సరాల రెండు నెలల ఇరవై రోజులు పనిచేస్తాను. చిన్నప్పుడే మీ వయసులోనే వచ్చేసాను పోలీస్కి. అప్పుడే ఉమెన్స్ కాలేజీ ఉండేది, ఇక్కడ పాకలు ఉండేవి, హాస్టల్స్, పాకలు కూడా కాలిపోయాయి బాబు. అప్పటి నుంచి ఒక ఏకాగ్రత పెట్టాం ఉమెన్స్ కాలేజీ మీద. ఉమెన్స్ కాలేజీ అంటే ఒక ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే ఉమెన్స్ కాలేజీ అడ్రస్ తెలుసు, ఆర్ట్స్ కాలేజీ అడ్రస్ తెలుసు. ఈ రెండు రాజమండ్రిలో ఎవరైనా చెప్తారు. కందుకూరి వీరేశలింగం గారు. సరే, గతం వద్దు మనకి, మనం ప్రస్తుతం మాట్లాడుకుందాం. స్టేషన్కి వస్తే కేసు తీసుకోరు అన్నది పూర్వం వాడేమో కానీ కేసు వెంటనే తీసుకోకపోతే ఎన్ని కష్టాలు ఉంటాయో కూడా నాకు తెలుసండి. మాకు ఎప్పుడో చెప్పారు, ఇరవై సంవ రాజకుమారి గారు చేసినప్పుడు అంతకు ముందు స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఎవరినైనా మంచినీళ్ళు తాగుతారా, రిసెప్షన్ కౌంటరు మంచినీళ్ళు తాగుతావమ్మా, ముందు ముఖం కడుక్కో, ముందు ప్రశాంతంగా ఉండు. స్టేషన్కి ఎవరైనా సినిమా చూడడానికి వస్తారా అమ్మా? ఎవరు వస్తారు స్టేషన్కి? బాధితులు వస్తారు. ఎవరైతే బాధపడతారో వాళ్ళు వస్తారు. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్తారమ్మా? ఎక్కడికి వెళ్తారు? ఇక కోర్టు మీకు తెలుసు కదా. ఈ మూడు చోట్లకి వెళ్ళాలని ఎవరైనా కోరుకుంటారా? కానీ ఈ మూడు చోట్లకి పోయి వెళ్లకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏ ఎక్కడ జరుగుతుంది మిస్టేక్? మనం అనుకుంటాం హాస్పిటల్కి వెళ్ళకూడదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు, కోర్టుకి వెళ్ళకూడదు, రైట్. మరి ఆ మూడు చోట్లకి వెళ్ళకుండా నీ బిహేవియర్ ఉంటుందా? నీ ఆలోచన విధానం ఉంటుందా? నువ్వు మనసులో ఏదో ఆలోచిస్తావు, అదే చేస్తావు. నేను అందుకే చెప్తున్నాను, చదువుకుంటే చదువు వస్తుంది. చదవడం రాయడం అనేటటువంటిది బ్రెయిన్కి ఎక్సర్సైజు.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వృద్ధిలోకి వస్తారంటే ఒక టీచర్ నుంచి వస్తారు. ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఎవరంటే కానీ, లాయర్ కానీ, జడ్జి గారు కానీ, ఒక గురువు గారి దగ్గర నేర్చుకోవాలి కదా. పునాది ఎవరు? మరి అంతకంటే పునాది ఎవరు? తల్లి, తండ్రి, గురువు, దైవం. ప్రత్యక్ష దైవాలంటే ఎవరు? ఎవరైనా నాకు సెల్ ఫోన్ క్లాసులు ఉన్నాయంటే అప్పో తప్పో చేసి ఒక రెండు వేల రూపాయలు దాచుకుంటుంది తల్లి. బజార్ వెళ్తుంది సరుకులు ఏవో కొందామని. ఒక అందమైన గౌను కనపడుతుంది, ఒక టాప్ కనపడుతుంది, అమ్మో ఈ సరుకులు రేపు కొనుక్కోవచ్చు, ఎంత అందమైన గౌను నా కూతురికి వేస్తే ఎంత బాగుంటుందో అని తల్లి ఆలోచన. కానీ తల్లిని ఏ విధంగా అయితే తల్లి తండ్రి ఆలోచిస్తున్నారో నువ్వు అలాంటి రిప్లై ఇస్తున్నావా? ఒక్కరోజైనా మీ అమ్మగారికి మీ నాన్నగారికి గుడ్ మార్నింగ్, I mean శుభోదయం చెప్పారా? ఎప్పుడైనా కాళ్ళకి దండం పెట్టారా? మనం అక్కడే పాటించట్లేదు, ఇంకా మన ఆలోచన ఎక్కడ? అంటే ఓవరాల్గా చెప్తున్నాను నేను. ఇందాక సైలెన్సర్ గురించి చెప్పారు. ఎన్ని సైలెన్సర్లు ఉన్నాయో పోలీస్ స్టేషన్లో. రాత్రి పది అయితే సైలెన్సర్ వేసుకొని స్పీడ్గా వెళ్తారు. మనం అనుకుంటాం యాక్సిడెంట్ అయింది, డివైడర్ కొట్టాడు, అయ్యో పాపం చచ్చిపోయాడని. తప్పెవరిదండి? డివైడర్దా? ఎవరు వెళ్ళమన్నారండి స్పీడ్గా? చెడపకరా చెడిదవు అన్నారు పెద్దలు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. మా చిన్నప్పుడు మా మాస్టర్ సామెతలు కూడా రాయించేవారు మా చేత. మీకులాగా మాకు అప్పుడు రఫ్ నోట్స్ లేవు, అయిపోయిన క్యాలెండర్ వెనకాల రాసుకునేవాళ్ళం.
స్వాగతం పలుకుతూ ఈ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మరి ఒక్కసారి ఆవిడకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను. అయితే ఇందాక చెప్పినట్టు ఈ మానవ హక్కులు ఏదైతే ఉన్నాయో మానవ హక్కులతో పాటు ప్రత్యేకించి ఈ రోజు ఉన్నటువంటి ఈ మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మనందరం తెలియపరచాల్సిన అవసరం ఈ సందర్భంగా ఎంత ఉందని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. మానవ హక్కుల సంస్థలు అనేటువంటి సహజంగా ఎక్కడో ఎప్పుడు ఇటువంటి దినాల్లో కనిపిస్తారు, కానీ మీడియా వారు నిత్యం మానవ హక్కుల పరిరక్షణలో నిత్యం పోరాడుతూ ప్రాణాలు కూడా పోగొట్టుకుని ఎన్నో బెదిరింపులకి పాల్పడుతున్నా కూడా జీవనం కష్టమైన, జీతాలు లేకపోయినా, హానర్ దక్కకపోయినా కూడా ఎంతో కృషి చేసే మరొక వారియర్స్ ఈ మీడియా మిత్రులు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. డియర్ స్టూడెంట్స్, చదువు అది చాలా చాలా ఇంపార్టెంట్. కోర్టుల నుంచి సబ్ ఇన్స్పెక్టర్ల వరకు, పోలీస్ స్టేషన్ నుంచి జడ్జిల వరకు కూడా ఎవరైనా ఆ స్థానంలో కూర్చుని మీలాంటి వాళ్ళందరికీ న్యాయం చేయగలుగుతున్నారంటే కేవలం చదువు అనే అస్త్రం తప్ప వేరే ఏ ద్వారా కూడా మనం అంత ఉన్నతమైన స్థితికి చేకూరలేము. So know the importance of education. ఇక్కడ స్టూడెంట్స్ ఈ ఉమెన్స్ కాలేజీలో నేను చూస్తే ఎగ్జాక్ట్లీ ఒక సెవెంటీ మెంబర్స్ ఉన్నారు స్టాఫ్ కాకుండా.
ఫేస్బుక్ రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి మనకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఎన్నో కౌంటర్లు వేస్తాం, ఎంతో ఆనందపడతాం. ఎవడైనా లైక్లు కొట్టాడని దాన్ని పదే పదిసార్లు చూస్తూ ఉంటాం. బట్ స్టిల్ మనల్ని ఇక్కడికి పంపించి ఎన్నో కష్టాలు పడుతూ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నరకయాతన పడుతూ నలుగుతున్న తల్లిదండ్రులు మీ వెనకాల నిత్యం కృషి చేస్తూ మీరు బాగుండాలని, మీరు కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి తిరిగి ఏ రకంగా వస్తారని తప్పించే తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని మీ మనసులో ఉంటే ఖచ్చితంగా మీ మనసులో చెడు ఆలోచన అనేది రాదు. టీచర్స్ని సినిమాల్లో కూడా చూపిస్తారు, రియల్ I hate cinemas. లెక్చరర్స్ని, టీచర్ని, ఉన్నతమైనటువంటి విద్యలు చెప్పేటువంటి ఉపాధ్యాయుల్ని కూడా సెటైర్ వేయడం నేర్పించిన ఒక దిక్కుమాలిన సంస్కృతి సినిమా. కేవలం ఆ ఇండస్ట్రీ బ్రతకడం కోసమే ఫ్యాన్సీగా దేశ భవిష్యత్తునే నష్టం చేసే పరిస్థితిలో సినీ పరిశ్రమ ఉందని చెప్పడానికి నేనైతే ఏమాత్రం సంకోచించను. ఉన్నతమైనటువంటి విద్యని మనం నిజంగా ఎంత గౌరవించగలిగితే మనం అంత బాగుంటాం. టీచర్స్ మనం తిడతాం చాలా అనుకుంటూ ఉంటుంటాం. ప్రిన్సిపల్ మేడం చాలా సీరియస్గా ఉంటారు, అదేంటి ఆ టీచర్ నన్ను ఎలా అంటుంటుంది. మానవ హక్కుల దినోత్సవంగా ప్రకటించిన రోజని మీ అందరికీ కూడా తెలుసు. దీని సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ రెండు విషయాలు మీతో పంచుకుని వెళ్ళాలని నన్ను ఇక్కడ ఆహ్వానించిన ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాకు ఈ అవకాశం కల్పించినందుకు నేను చాలా హానర్డ్గా ఫీల్ అవుతున్నాను. Thank you so much. Human rights అంటే మీ అందరికీ తెలుసు, చాలా వరకు తెలుసు, కానీ ఏమీ తెలియదు.
ఎస్ఐ గారు.
చాలా వరకు అందరికీ మనకు అంతా తెలుసు అనుకుంటాం, మనకి ఏమీ తెలియదు. ఒక మానవ